ఆ! నమస్కారం అండి. జై శ్రీరామ్.
ప్రైజ్ లార్డ్ అన్న, చెప్పండి.
ఓకే. ప్రైజ్ లార్డ్ అంటే జై శ్రీరామ్ అన్నాను. ఓకే. సరిపోయిందిలెండి.
ఇప్పుడు ఇద్దరం భారతీయులం కాబట్టి నమస్కారం పెట్టుకుంటే సరిపోయేది. మరి మీరు మతాన్ని గురించి మాట్లాడారు కాబట్టి మతం గురించి అంతే.
అంతే. ఇప్పుడు నమస్కారానికి ప్రతి నమస్కారం.
భారత నమస్కారం
అది సంస్కారం. లేకపోతే అది కుసంస్కారం.
It's okay.
అంతే అంతే.
మీరు బైబిల్ మొత్తం చదివారండి మరి?
నేను పాస్టర్ని కాదండి, విశ్వాసిని. ఎంత చదవాలో అంతలా చదివాను అంతే.
అంటే దానికో ఒక కొలమానం ఉంటుందా?
సార్, మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
నేను పూర్తిగా చదివేయడం మీరు చదివి అర్థం చేసుకోవడం కష్టం. చదివి అర్థం చేసుకోవాలంటే భూ ప్రపంచంలో ఎవరి వల్ల కాదు అది. ఎంత మనిషికి ఉన్న జ్ఞానాన్ని బట్టి పరిమితి ఎంత ఉంటుంది కదా, మనం ఎంత అర్థం చేసుకోగలం అంత.
మరి అలాంటప్పుడు ఈ అసలు అంత పరిమితి అర్థం చేసుకోలేనంత ఉంది అంటున్నారు కదా!
ఓకే, అయితే మేము ఎలా అంటున్నామంటే మేము అర్థం చేసుకున్న దానికంటే కూడా మీరు ఇంకా తక్కువే అర్థం చేసుకుంటారు. మీకంటే మీతో పోల్చుకుంటే ఎక్కువే అర్థం చేసుకున్నాం.
అంటే దీనికేమైనా కొలమానం ఉంటుందా అంటున్నాను.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
ఏదైనా మిషన్ లాంటిది ఏమన్నా ఉంటుందా?
కొలమానం అంటే మనకు ఉంటుంది కదన్నా, ఇప్పుడు మన జ్ఞానం సరిపోదు కదా ప్రతిదాన్ని. ఇప్పుడు బైబిల్లో చెప్పబడిన దాన్ని ప్రతిదాన్ని మనం అర్థం చేసుకోవాలంటే చరిత్ర తెలుసుకోవాలా, అక్కడ జరిగిన సందర్భాలు తెలుసుకోవాలా, అక్కడ ఏం జరిగింది. ఇప్పుడు పుస్తకాలు చదవడం ఈజీ, ఒకదాని తర్వాత ఒకటి లైన్గా ఉంటాయి అవి.
హుహు. హ్మ్.
ఇదేంటంటే ప్రవచనాలు ఉంటే దాని నెరవేర్పులు ఎక్కడ ఉంటాయో వెతుక్కోవాలా.
నెరవేర్పులు, ప్రవచనాలు నెరవేర్పులు అంటే అది ఇప్పటికి ఈ యుగానికి ఏమైనా సంబంధం ఉందా? అంటే సారీ, ఈ కాలానికి ఏమైనా సంబంధం ఉందా?
సంబంధం అంటే ఇప్పుడు ఆల్రెడీ జరగబోయేది కొంచెం చెప్తారు దేవుడు.
ఇప్పుడు ఏం జరగబోతుంది ఏమన్నా చెప్తారా?
అవి
బ్రహ్మం గారి కాలజ్ఞానం లాగా?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సార్.
కాలజ్ఞానం అంటే ఇప్పుడు మా ఇప్పుడు రాకడకు ముందు భూకంపాలు కానీ యుద్ధాలు జరుగుతాయని కానీ తెగులు వస్తాయి కానీ ఇలాంటివి ఉన్నాయి.
హ్మ్. అయ్యా! అయితే భూకంపాలు, తెగుళ్ళు, యుద్ధాలు. రోజు ఏదో ఒక చోట ఈ భూప్రపంచం మీద భూకంపాలు వస్తూనే ఉన్నాయి.
అది ప్రపంచం ఒకటి
తెగుళ్ళు ప్రపంచంలో ఎక్కడో ఒక చోట వస్తూనే ఉన్నాయి. అదే విధంగా ఇప్పుడు యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి.
ఎక్కడో ఒక చోట కాదు,
అంటే ఇప్పుడు యేసు వచ్చేస్తాడా?
తెలీదురా, తెలిసినా చెప్పను.
ఎక్కడో ఒక చోట కాదు, భూ ప్రపంచం మొత్తం మీద ఒకేసారి తెగుళ్ళు కానీ ఒకేసారి జరుగుతాయి.
అండ్ మొన్న కోవిడ్ పాండమిక్ వచ్చింది కదా! అది తెగులే కదా!
అలాంటివే జరుగుతాయి. దేవుడికి రాకడకు ముందు మొత్తం ఒక ప్రాంతానికి జరగదు.
ఆహా! ఇప్పుడు మొత్తం ఇప్పుడు ప్రపంచమంతా రావాలన్నారు కదా! ఇప్పుడు ఒక కోవిడ్ పాండమిక్ వచ్చింది. అప్పుడు మరి కోవిడ్ వచ్చే సమయంలో మరి వచ్చేయొచ్చు కదా! మరి యేసు ఎందుకు రాలేదు మరి?
ఇంకా
అయితే నా ఆటోబయోగ్రఫీ మీకు చెప్పి తీరాలి.
వస్తాయని చెప్పాడు, ఇంకా జరుగుతాయి, చాలా చూడాలి మనం.
అంటే ఎంతవరకు చూడాలి ఇంకా?
ఎంతవరకు అనేది మనకు తెలియదు, అది దేవుడికి తెలుస్తుంది, మనకు తెలియదు కదా, మనం మానవులం కదా.
హుహు. సరే, మనకు దీని వల్ల ఉపయోగం ఏంటి?
తెలవడం మన ఉపయోగం ఏముంది, మనం మారు మనసు పొందుతాం కదా. ఇప్పుడు మారు మనసు పొందాలని చెప్పి ఆయన చెప్పాడు. ఈ జరగకముందే మీరు మారు మనసు పొందాలని చెప్పి.
అంటే మారు మనసు అంటే ఏదైనా ట్రాన్స్‌ఫర్మేషన్ లాగానా? అంటే
మారు మనసు అంటే ఈ ప్రపంచాన్ని సృష్టించింది ఒక్కడే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఇప్పుడు మీరు మామూలుగా మనలో మన మాట మన ఇద్దరం దేవుడిని నమ్మలేదు అనుకుందాం, ప్రపంచాన్ని ఎంతమంది ఒకళ్ళగా సృష్టించింది
హ్మ్. సరే, ఆ సృష్టించాడు గదా! ఎక్కడి నుంచి సృష్టించాడు?
అది ఆయనకి తెలుసు, దేవరహస్యం
<laughs> అయ్యో!
అదేంటిది?
మీరు మరీను కాకపోతే బైబిల్‌లో ఉండాలి. ఉంటే
అయ్యో మీరు అలా అనుకుంటున్నారు కానీ ఓకే, అలా అనుకుంటే మీ గ్రంథాల గురించి మాట్లాడదాం పోనీ, మీకు తెలుసు కదా.
ఎవరు? మీరు ఏ గ్రంథం చదివారు?
నేను గ్రంథాలు చదివేప్పుడు మీరు బైబిల్ చదివారని నేను అడిగానా? నేను క్వశ్చన్లు అడిగారు చెప్పాను నేను.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు నన్ను బైబిలు మీరు చదివారని అడిగారు. నేనేమంటున్నానంటే కొత్త నిబంధన ప్రకారం నా అంత తెలిసింది ఇంకా ఈ ప్రపంచంలో ఎవరికీ తెలియదని నేనంటా.
అవునవునులే.
కొత్త నిబంధన అని నేను చెప్తున్నాను. పాత నిబంధన జోలికి ఒక కీర్తనలు, సామెతలు ఇవి అక్కడక్కడ టచ్ ఉంది అంతేగాని, కొత్త నిబంధన ప్రకారంగా ఒక 4 సువార్తలు దాంట్లో ఉండేంత నాకు తెలిసినంత ఇంకా ప్రపంచంలో ఏ పాస్టర్‌కి కూడా తెలియదని నాకు తెలుసు ఆ విషయం.
అర్థమవుతుంది, మీ మాటలు అర్థమవుతుంది నాకు.
ఎగ్జాంపుల్ మీరు ఏదైనా అడిగితే నేను సమాధానం ఇవ్వగలుగుతాను. కానీ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఆయన్నే సర్వశక్తిమంతుడు అని ఎలాగనుకుంటాను చెప్పండి? ఎక్కడైనా గాని సువార్తల్లో యేసు నా రక్తం ద్వారానే మీకు పరలోకము ప్రాప్తిస్తాను, లేదంటే మీకు నిత్య జీవం ఇస్తాను అని ఎక్కడైనా చెప్పాడా? అంటే ఆయన సిలువ వేసే కొన్ని రోజుల ముందు కూడా ఒక ధనిక యువకుడు వస్తాడు యేసు దగ్గరికి. వచ్చి ఏమంటాడంటే, నాకు నిత్య జీవం కావాలంటే నేను ఏం చేయాలి అని అంటే, నీకు తెలుసు కదా పదాజ్ఞలు, వాటిని నువ్వు పాటించంటే నేను చిన్నప్పటి నుంచి చేస్తూనే ఉన్నాను, ఆ చిన్నప్పటి నుంచి చేస్తా ఉన్నాను అని అంటే, అయితే నీ దగ్గర ఒకటి కొదువుగా ఉంది, నువ్వేం చేస్తావంటే నువ్వు వెళ్ళి నీ దగ్గర ఉన్న ధనాన్ని మొత్తం అమ్మేసి బీదలకు ఇచ్చేయి అంటాడు.
అన్నీ అయితే ఆయన చెప్పారు, ఓకే తెలుసు తెలుసు. అవును.
అప్పుడు ఆ ధనవంతుడు అతిశయపడి అతనికి మిక్కిలి ధనం ఉన్నందువల్ల ఆయన ఏం చేస్తాడంటే వెనకడికి వెళ్ళిపోతాడు. కానీ అప్పుడు యేసు ఏం చెప్పాలి? ఆగు బాబు, నీకోసం ఇంకో 4 రోజుల్లో శిలువ మీద నేను బలియాగం అవుతా, అక్కడ వచ్చే రక్తంతో నీకు పాప ప్రక్షాళన అని ఎక్కడా చెప్పలేదే. అప్పుడు మరి చెప్తే మరి అప్పుడే చెప్పాలి కదా.
పాప ప్రక్షాళన తప్పులు చేసిన వాళ్ళ మీదకి రాదండి, తప్పును ఒప్పుకున్నోడి మీదకి వస్తుందండి.
తప్పులు
ఒప్పుకొని అవి విడిచిపెడితే వస్తాయి.
అల్లుడు కాకపోతే
అదే అదే నెక్స్ట్ అది చెప్పొచ్చు కదా.
పాపం చేసిన ప్రతి ఒక్కళ్ళని
మరి యేసు అప్పుడు చెప్పొచ్చు కదా, నేను ఇంకొన్ని రోజుల్లో నీకు నిత్య జీవం కావాలి అని అంటే ఇంకొన్ని రోజులు నేను రక్తం కార్చబోతున్నా, శిలువయాగం నేను చేయబోతున్నా, సో అప్పుడు నువ్వు నీ పాపాలు నొప్పేసుకుంటే సరిపోద్దని చెప్పు, అయిపోతుంది కదా.
ఆయన ఏం పాపం చేయలేదుగా. ఆయన మనసులో ఇప్పుడు ఆ డబ్బున్న వ్యక్తి
ఎవరు ఎవరు నీ దగ్గర మొత్తం డబ్బు ఉంది, డబ్బును అమ్మేసుకుని బీదలకి అని చెప్పాడు. అంతేగాని నేనేమంటున్నాను, నువ్వు ఆగు ఒక 3 రోజులు ఆగు అని చెప్పలేదు కదా ఆయనకి. ఇంత చిన్న లాజిక్ ఎందుకు మర్చిపోతారు?
దేనికి 3 రోజులు ఆడవేంటి, 4 రోజులు ఆడవేంటి?
ఈ 4 సువార్తల్లో ఎక్కడ కూడా రక్తం గురించి అసలు ప్రస్తావన ఉండదు మీకు.
ఇప్పుడు
ఉందా ఎక్కడైనా?
ఒకటి చూపిస్తారు నాకు?
దేని గురించి?
నా రక్తం వల్లనే నేను శిలువ పైన రక్తం కారిస్తేనే మీ పాపాలకు ప్రక్షాళన అని ఒక్క వాక్యం చూపిస్తారు నాకు ఈ 4 సువార్తల్లో?
సువార్తల్లో కావాలా, బైబిల్లో కావాలా?
నాకు 4 సువార్తల్లో కావాలి.
అదేం లెక్క, బైబిల్ ప్రామాణికమా, నాలుగు సువార్తలు ప్రామాణికమా?
అంటే ఇప్పుడు నా డైరీ నేను రాసుకున్నా, నా డైరీ నాకు ప్రామాణికం. నా డైరీలో ఇంకో 10 మంది కూడా అనుభవాలు రాసేస్తే నా డైరీ అన్నారు దాన్ని.
ఎవరి అనుభవాలు లేవే బైబిల్లో. అది పరిశుద్ధాత్మ వల్ల కలిగిన ప్రేరేపణతో రాసింది తప్ప ఎవరు నచ్చినట్టు వాళ్ళు రాసింది కాదు కదా.
అదే పరిశుద్ధాత్ముడు, ఈ పాస్టర్లు చెప్పింది పరిశుద్ధాత్మ ప్రేరణే.
మీరు మీరు బైబిల్లో మీరు చెప్పేదండి
నేనేమన్నా అంటే నాకు 4 సువార్తల నుంచి కావాలి. ఇప్పుడు అట్లా అనుకుంటే ఇప్పుడు రోమన్ క్యాథలిక్స్ పాటించే బైబిల్ కూడా ఉంది.
ఒకటి, నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను, మీకు స్టార్టింగ్లోనే చెప్పాను నేను.
అయ్యా రోమన్ క్యాథలిక్స్ పాటించే బైబిల్ కూడా ఉంది.
ఓకే, అన్నీ తర్వాత చూద్దాం, కానీ ఇప్పుడు నేను స్టార్టింగ్లో చెప్పాను.
మరి ఆ బైబిల్ కూడా ఉంది కదా, మరి దాంట్లో ఉండే మీరెందుకు ఒప్పుకోరు? మరి అది కూడా పరిశుద్ధాత్ముడి ప్రేరణే.
మీరు వేదాల్లో ఉన్నాయి ఎందుకు ఒప్పుకోరండి సార్? మీరు వేదాలు ఎందుకు ఒప్పుకోరు? వేదాల్లో కూడా యేసుక్రీస్తు దేవుడు అని క్లియర్గా ఉంది కదా, ఎందుకు ఒప్పుకోవట్లేదు మీరు?
ఎక్కడుంది యేసుక్రీస్తు దేవుడు అని ఒకసారి చెప్పండి.
మన కోసం చెప్పేదానండి, మన కోసం రాబోయే దేవుడు మన కోసం రక్తాన్ని కార్చాలని ఉంది, యాగం చేయాలని ఉంది, యజ్ఞం చేయాలని ఉంది.
ఎక్కడ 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 ఏ ఏ వేదము, ఏ వేదము, ఏ శ్లోకము ఎక్కడ చెప్పండి.
యేసుక్రీస్తు చేయబడిన ప్రతిదీ గొర్రె. ఓకే, ఇప్పుడు పెడతాను మీకు వాట్సాప్లో పెడతాను. అయితే
ఆ వాట్సాప్ యూనివర్సిటీ వద్దండి మనకి. ఇప్పుడు నేను చెప్పాను, క్లారిటీగా చెప్పా.
వాట్సాప్ ప్రచారాలు కాదండి సార్, చెప్పేదేనండి.
నాకు నేనేమన్నా 4 సువార్తల్లో నుంచి ఏసు ఎక్కడైనా కానీ అని అంటే మీరు వేదంకి వెళ్ళిపోయారు.
అయ్యో, నేను వాట్సాప్ యూనివర్సిటీ కాదు, చెప్పేదేనండి.
ఇదేమన్నా న్యాయమా అండి మీకు అసలు? నాకు కావాల్సింది ఒక అడ్రస్ అయితే నాకు మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళ అడ్రస్ చెప్పండి అయ్యా అని అంటే ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు?
నేను శ్లోకాలు పెడతాను, శ్లోకాలు పెడతా, శ్లోకాలు పెడతా.
ఒక ఏదో పాకిస్తాన్ బార్డర్కి వెళ్ళిపోయి అక్కడ అడ్రస్ చెప్తున్నారు మీరు.
కాదు, మీరు ఏదో బైబిల్ నుంచి ప్రశ్నలు అడుగుతారంటేనేమో దేవుడు ఎత్తలేని కొండ తయారు చేస్తారు, ఒక నాస్తికుడు అడిగినట్టు అడుగుతున్నారు. మరి మీరు హిందూ ధర్మాన్ని ఎలా ఆచరిస్తున్నారు?
ఒకటి, హిందూ ధర్మాన్ని ఆచరించడము అని అంటే మీరేమనుకుంటున్నారు?
నేనేమనుకుంటున్నాను మీరు చెప్పాలి ఆ విషయం.
మీరేమనుకుంటున్నారు? మీరేమనుకుంటున్నారో తెలిస్తే దాన్ని బట్టి నేను చెప్తాను కదా.
గ్రంథాల్లో ఏముందో గ్రంథాలకు వ్యతిరేకంగా చేసేది, హిందూ గ్రంథాలకు వ్యతిరేకంగా చేసేదే ఇప్పుడు ఉన్న ప్రస్తుతానికి హిందూ ధర్మం.
అసలు ఎవరు ఏ హిందూ ఇళ్ళల్లో ఎన్ని హిందూ గ్రంథాలు ఉన్నాయి తెలుసా మీకు అసలు?
లేవు, అదే కదా నేను అందుకే చెప్తున్నా వ్యతిరేకంగా చేస్తున్నారని. లేక మీరు చదవకుండా చేస్తున్నారు కాబట్టి మీకు తెలియట్లే.
నేనేమంటున్నాను,
ఒకవేళ హిందూ గ్రంథాలు చదివేలాగైతే మీరు ఇంకా బట్టలు వేసుకోకూడదు, గోచీలు కట్టుకోవాలి, ఆ బ్రాహ్మణులు మాత్రమే బట్టలు వేసుకోవాలి, ఇవన్నీ రూల్స్ అన్నీ ఉన్నాయి. మరి దాంట్లో మీరేం పాటించట్లేదు.
మీరు చదివారా? మీరు ఏ గ్రంథమైనా చదివారా?
చదివాను.
ఒకటి క్రైస్తవునిగా అబద్ధం చెప్పకూడదు. మీరు నిజంగా చెప్పండి, ఏదైనా గ్రంథం చదివారా?
హిందూగా చెప్పొచ్చు అంటారా? హిందూగా అబద్ధం చెప్పొచ్చు అంటారా?
చెప్పొచ్చు.
చూడండి అనుకుంటున్నారేమో, యాక్చువల్లీ నేను చాలా బ్యాడ్ బాయ్ సార్.
అది మన ధర్మం కదా.
అది నిజమేనండి, చెప్పొచ్చు అని చెప్తున్నాను కదా.
ఓకే ఓకే, అంటే అప్పుడప్పుడు అలా నిజాలు ఒప్పుకుంటా ఉంటే మనకు క్లారిటీ వస్తుంది.
ఇప్పుడు డిఫరెన్స్ చూడండి, మీ బైబిల్ ప్రకారంగా అబద్ధం ఆడకూడదని ఉంది.
ఓకే,
మీరు ఏదైనా భగవద్గీత కానీ లేదంటే ఇంకొక శివపురాణము ఏదైనా మీరు చదివారని అడిగా, ఇదని చెప్పండి.
నేను పూర్తిగా చదవను, పూర్తిగా చదవాలా, చిన్న చిన్న ముక్కలు ముక్కలు చదివాను.
ముక్కలు ముక్కలు కాదు, మీ దగ్గర ఏదైనా పర్టికులర్గా గ్రంథము, ఆ గ్రంథానికి
చెప్పేదానండి. ఓకే, నేను ఆ ముక్కలు ముక్కలు చదివి అపార్థం చేసుకుంటున్నానేమో, దానికి సమాధానం మీరు చెప్పండి.
నేనేమంటున్నాను, నేను ఒకటే మీకు అడిగిన క్వశ్చన్ అర్థమైందా? మీ దగ్గర పర్టికులర్గా ఒక గ్రంథం ఉందా అని అడుగుతున్నా.
లేదు.
మరి లేనప్పుడు ఎవరో నాస్తికులో లేదంటే క్రైస్తవులో వక్రీకరించి మీకు పంపించి ఉంటారు కాబట్టి మీరు తెచ్చుకొని చదవండి, అది మీకు అవసరం, మాకు అవసరం లేదు.
అది నేను నేను ఓకే ఓకే.
ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒకటి భగవద్గీత ఉందా?
అయితే ఇప్పుడు
భగవద్గీత ఉందా?
వాళ్ళెవరో చెప్తే నేను మోసపోతున్నానని మిమ్మల్ని అడుగుతున్నాను, దానికి సమాధానం చెప్పండి మీరు.
ఒకటి ఎవరో ఎవరో చెప్పడం కాదు. ఇప్పుడు భగవద్గీత ఉందండి, భగవద్గీత ఉంది. ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటారు, మీరు ఇప్పుడు ఇందాక బ్రాహ్మణులు అన్నారు, అవునా?
ఉమ్,
బ్రాహ్మణులు అంటే ఎవరు తెలుసా భగవద్గీత ప్రకారం?
చెప్పండి. ఆర్య బ్రాహ్మణులా?
బ్రహ్మ జ్ఞానం తెలిసిన వాడే బ్రాహ్మణుడు.
ఆ,
దేవుని యొక్క జ్ఞానం తెలిసిన వాడే బ్రాహ్మణుడు. సింపుల్ గా చెప్పాలంటే దానికి పెద్ద వేదాలు అవసరం లేదు.
ఉమ్, ఓకే.
ఎందుకంటే 4 వేదాల సారమే భగవద్గీత.
ఉమ్,
ఎవరైతే పశుపోషణ, వ్యవసాయము, వ్యాపారం చేసుకుంటున్నారో వాళ్ళు వైశ్యులు.
ఉమ్,
ఒకవేళ అతను ఒక నిమ్న కులంలో అని అతను అనుకుంటాడు. అతను నిమ్న కులం, ఎవరు నిమ్న కులం కాదు అసలు నిజం చెప్పాలి అని అంటే.
ఉమ్,
నిమ్న కులంలో పుట్టిన అంటే దళితుల్లో మేము పుట్టామని అనుకొని వాళ్ళు బాగా చదువుకొని రేపటి రోజు వాళ్ళు దేశ రక్షణకై ఒక సైనికుడు అయ్యాడు అనుకోండి, అతనే క్షత్రియుడు.
ఉమ్, ఉమ్. మీ సొంత ఉద్దేశాలు కాకుండా గ్రంథంలో ఉంది చెప్పండి.
అయితే ఎవరైతే సెల్ఫ్ నేనే బతకాలి, నేను మాత్రమే బతకాలి, నాకు ఈ పూట గడిస్తే చాలు, ఎవరి దగ్గర నేనేం పని చేస్తే ఏంటి, ఎలాంటి పని చేస్తే ఏంటి అనుకునేవాడు శూద్రుడు. సింపుల్ లాజిక్ ఇక్కడ.
దీనికి విజిల్ ఒకటే సరిపోదు, బద్దలైపోయి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో కోట ఎగటాలు, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి.
ఉమ్.
అంతేగాని ఈ కులానికి వర్ణానికి వీటిని వర్ణాలు అంటారు.
ఇప్పుడు అదే శూద్ర, ఇప్పుడు అదే శూద్ర, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అదే శూద్ర జాతిలో పుట్టిన అంబేద్కర్ గారిని ఈ రోజున బ్రాహ్మణులు ఒప్పుకుంటారా? బ్రాహ్మణుడిగా చేసేద్దామంటే
నేను ఇందాక మీకు ఏం చెప్పాను,
మరి ఇప్పుడు అంత జ్ఞానం, ఇప్పుడు అంబేద్కర్ గారు అంటే ఇప్పుడు అంత జ్ఞానం ఉన్న వ్యక్తి కదా ఆయన, ప్రపంచ మేధావి అని పిలువబడ్డారు కదా.
నేనేం చెప్పా ఇక్కడ?
మరి ఇప్పుడు ఆయన బ్రాహ్మణుడు అవ్వాలి.
జ్ఞానము అంటే రెండు రకాల జ్ఞానము. ఇప్పుడు జ్ఞానము అంటే ఏం చెప్పా నేను? దైవ జ్ఞానము అని చెప్పా, లోక జ్ఞానం అని చెప్పలేదు నేను.
దైవ ఇప్పుడు బ్రాహ్మణుడికి దైవ జ్ఞానం ఉందంటారు.
దైవ జ్ఞానంలో లోక జ్ఞానం ఇమిడి ఉంటుంది, కానీ లోక జ్ఞానంలో దైవ జ్ఞానం లేదు ఇక్కడ.
వాళ్ళు అంటే బ్రాహ్మణ కులంలో పుట్టిన వాళ్ళకి మాత్రమే వస్తుంది అది.
లేదు లేదు,
మరి వాళ్ళైతే
జన్మతః ఎవ్వరూ కూడా ఈ కులము అని ఉండదు. వాళ్ళ యొక్క గుణము అంటే వాళ్ళు ఏం పనులు చేస్తున్నారో ఆ పనులను బట్టి వాళ్ళ వర్ణము అనేది నిర్ణయించబడుతుంది భగవద్గీత ప్రకారం.
మరి ఇప్పుడు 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 బ్రాహ్మణులు పుట్టిన వాళ్ళందరూ కూడా అలాగే చదవని అవుతారు కదా.
ఇప్పుడు ఇది కావాలన్నా మీకు, ఇది కావాలన్నా మీకు, మనకి ఇది బెస్ట్ ఉందా, లేదు అని అంటే ఇదే విధంగా నేను దళితుడిగానే ఉంటాను, నాకు రిజర్వేషన్స్ కావాలి, ఇది కావాలా చెప్పండి. ఇప్పుడు భగవద్గీత ఏం చేస్తుంది?
కులమే వద్దు, కులం తీసేయండి అసలు.
నీకు ఒక ఆప్షన్ ఇస్తుంది, నీకు ఒక బ్రాహ్మణుడు అయ్యే అవకాశం ఇస్తుంది నీకు ఇక్కడ.
అవునండి, ఇప్పుడు బ్రాహ్మణ కులంలో పుట్టిన వాళ్ళు ఎవరైనా ఒక్కళ్ళన్నా వెళ్ళి ఒక గుడిలో ఏమన్నా పూజారితనం చేయడం చూసారా మీరు ఇప్పుడు వచ్చి?
ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనున్నానండి. మేము పని చేసేది నా చిన్నప్పుడు కమ్మరి పని చేశా. అంటే కమ్మరి పని కొంచెం నేర్చుకున్నా, వడ్ల పని కొంచెం నేర్చుకున్నా. నేను బ్రాహ్మణుడు చేశానే, నన్ను ఎవరు వద్దనలేదే నన్ను. 6 నెలలు చేశా.
బ్రాహ్మణుడుగా చేశారు.
అవును, ఒక 6 నెలలు నేను బ్రాహ్మణుడిగా చేశా. నేను అమ్మవారి గుడిలో, బాసర నది పక్కన అమ్మవారి గుడిలో 6 నెలలు నేను పూజారిగా చేశా.
ఎక్కడ చేశారు?
ఎవరన్నా నేర్చుకుంటానంటే నేర్పిస్తారు, ఇప్పటికి కూడా రెడీగా ఉన్నారు.
ఎక్కడది?
ఇప్పటికి కూడా ఏ కులం వారైనా కానీ వేదం నేర్చుకోవచ్చు, మా దగ్గర ఫ్రీగా నేను నేర్పిస్తాను.
ఎక్కడ? మీరు మాకు ఒకసారి అడ్రస్ అని పడితే మిమ్మల్ని మేము ఏదైనా ఒక వీడియో తీసి మిమ్మల్ని పొగుడుతూ మాట్లాడుతున్నా.
బాసర్
ఇప్పుడు కూడా బ్రాహ్మణులు అయ్యుండి మా కుల
అయ్యా అట్లా అట్ట కాదు. ఇప్పుడు నేను ఇప్పుడు మీరు కావాలంటే యూట్యూబ్లో మీరు కొట్టండి బాసర్ అది వేదాస్ లెర్నింగ్ ఇన్ బాసర్ అని కొట్టండి. మీకు అక్కడ ఏమొస్తుందంటే మీరు ఏ కులం వారైనా కానీ వీడియోస్ డైరెక్ట్ వస్తాయి.
ఓకే, అయితే
మీరు ఏ కులం వారైనా పర్వాలేదు, మీకు ఇక్కడ మీకు వేదం నేర్పిస్తాము రండి.
ఓకే ఓకే, అయితే అది మీరు ఆయన చేసేది ఎవరు చేశారో నాకు తెలియదు, చాలా మంచి వ్యక్తి. కానీ అలాంటి గొప్ప వ్యక్తులు ఇప్పుడు కృష్ణుడు లెక్క ప్రకారం నరకానికి వెళ్ళిపోతారు వాళ్ళు.
అమ్మాయి అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
ఎవరు మీకు కృష్ణుడు అని ఎందుకో చెప్పారు ఇక్కడ చెప్పండి ఒకసారి.
నేను మీకు శ్లోకాలు పెడతాను, తర్వాత పెడతాను. మళ్ళీ
శ్లోకాలు పెట్టడం కాదు, నేను ఏమన్నాను ఒకటి క్లారిటీగా ఉండాలి. నేను సువార్తలు చదివా, భగవద్గీత చదివా, ఆడిడు చెప్పింది నేను వినను, వాడు వీడు చెప్పింది నేను వినను.
శూద్రుడు శూద్రుడు
ఈవెన్ మీరు బైబిల్ నుంచి ఎగ్జాంపుల్ బైబిల్లో
వినప్పుడు ఇంకెందుకండి మాట్లాడడం? మీరు చెప్పేది నేను వింటున్నాను, నేను చెప్పేది మీరు విన్నప్పుడు మాట్లాడడం ఎందుకు?
లేని మాటలు నా ముందు నేను బైబిల్లో లేని మాటలు నేను స్క్రీన్ షాట్ తీసి నేను నా దగ్గర పెట్టినా నేను ఒప్పుకోను. నేను దానిలో బైబిల్లో ఉందా లేదా చూస్తాను నేను. అట్లాగే భగవద్గీత సంబంధించింది నాకు పెట్టండి.
ఓకే, అదే పెడతాను నేను. మీకు మెసేజ్లు చేస్తాను సార్, మెసేజ్లు పేర్లు అవన్నీ చేయను.
నేనేమంటున్నాను చెప్పండి, చెప్పండి, నోటితో చెప్పండి కనీసం. నేనేమన్నానంటే
మీతో డిబేట్ పడుతుందని తెలియదు కదా, అన్నీ గుర్తించుకోను కదా నేను.
సింపుల్గా, మీరు సింపుల్గా చెప్పండి, కృష్ణుడు ఎందుకు అతను నరకం పోతాడని మీకు ఎక్కడ చెప్పాడు చెప్పండి.
ఎవరు?
ఇప్పుడు ఎవరైతే వేదం నేర్పుతున్నారో ఆ విధంగా వాళ్ళు నరకం పోతారు అని అంటే అది ఎక్కడుంది అసలు? భగవద్గీతలో ఎక్కడ కూడా శ్రీకృష్ణుడు ఆ పదమే తీయలేదు.
శంభుకుడిని రాముడు ఎందుకు చంపాడు చెప్పండి ఒకసారి.
ఏంటి
రాముడు శంభుకుడిని ఎందుకు చంపాడు?
శంభూక వధ అనే దాని గురించి దానికంటూ ఒక స్టోరీ ఉంది. మీరు ఒక మాట అన్నారు, వేదం నేర్పిస్తే, దీని గురించి మీరు ముందు మాట్లాడండి. వేదం నేర్పిస్తే వాళ్ళు ఇతర మతస్థు అంటే ఇతర కులస్తులకి వేదం నేర్పిస్తే వేదం నేర్పిన వాడు నరకానికి వెళ్తాడు అని మీరు శ్రీకృష్ణుడు చెప్పాడని చెప్పారు కదా.
అదే
ఎక్కడ చెప్పాడు, ఎక్కడ చెప్పాడు అది నాకు ముందు చెప్పండి.
చిన్నపిల్లలు చేసి ఈజీ క్వశ్చన్ అని చెప్పి టఫ్ క్వశ్చన్ అడిగేస్తావా?
ఇప్పుడు రాముడు వాడి గురించి చెప్పేది
మీరు నేనేమన్నా మీరు జంప్ అవ్వద్దు, జంప్ అవ్వద్దు, క్వశ్చన్కి జంప్ అవ్వద్దు, ప్రతిదానికి జంప్ అవ్వద్దు. మీ దగ్గర సమాధానం ఉంది అంటే ఉంది అని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి.
నేను సమాధానం చెప్తున్నాను, మీరు భయపడి స్కిప్ చేసేస్తున్నారుగా.
లేదు సమాధానం చెప్పండి నాకు. కృష్ణుడు వేదము ఇతర కులస్తులకి చెప్తే నేర్పిస్తే నరకానికి వెళ్తారని ఎక్కడ చెప్పాడు నాకు చెప్పండి అంతే.
శూద్రుడు ఏంటంటే భోజనం చేసిన వాడు కానీ, శూద్రుడు ఏంటో స్నానం చేసిన వాడు కానీ, నీళ్ళు తాగిన వాడు కానీ, వేదాలు చదివిన వాడు కానీ నరకానికి పోతాడని కృష్ణుడు చెప్పాడు.
కృష్ణుడు ఎక్కడ చెప్పాడయ్యా?
రాముడు చెప్పాడండి, రాముడు శంభుకుడిని చంపింది కూడా వేదాలు చదువుతున్నాడు అన్న కారణంతోనే.
నేనేమంటున్నాను, కృష్ణుడు ఎక్కడ చెప్పాడో నాకు అది చెప్పండి.
అవును సార్, నేను ఇప్పుడు మీకులాగా నేను డిబేట్ చేయడానికి రాలేదు కదా, మీరు ఉన్నపరంగా ఫోన్ చేశారు నాకు. ఇప్పుడు అంటే ఎక్కడి నుంచి చెప్పమంటారు నాకు? నేను ఇప్పుడు దాని శ్లోకాలన్నీ మీకు పెడతాను.
సరే, మీకు టైం ఇస్తాను. కృష్ణుడు ఈ విధంగా చెప్పాడు అని మీరు నాకు నిరూపిస్తే మీరు ఏది చేయమంటే అది చేస్తా.
ఓకే,
ఒకవేళ కృష్ణుడు ఈ విధంగా చెప్పలేదు అని మీ అంతటి మీరు ఒప్పుకుంటే, ఒకవేళ మీకు దొరకకపోతే ఏం చేస్తారు చెప్పండి?
చెప్తాను కదా.
ఆ?
శ్లోకం పెడతాను మీకు.
దొరకకపోతే అని చెప్పాను. దొరకకపోతే కరెక్ట్గా
చెప్పేది వినండి. శూద్రుడు ఇంట భోజనం చేసిన వాడు కానీ శూద్రుడు వేదాలు చదివితే, ఓకేనా?
మీరు కృష్ణుడు అని చెప్పారు. మీరు కావాలంటే ఆల్రెడీ కాల్ రికార్డింగ్ అయ్యింది ఇది.
అవును మరి, ఓకే ఓకే. కృష్ణుడు మరి నరకానికి వేసేస్తాడని చెప్పాడు. మరి శూద్రుడు వేదాలు చదివితే
అదే నాకు రిఫరెన్స్ కావాలని అడిగా నేను, ఎక్కడ చెప్పాడు అని.
నాకు టైం ఇవ్వండి, నేను పెడతాను, మీకు పెడతానని చెప్తున్నాను కదా, నాకు టైం ఇవ్వండి.
ఒకవేళ మీరు పెడితే నేను మీరు ఏది చెప్తే అది ఒప్పుకుంటానని చెప్పా. మీకు ఒకవేళ అది కరెక్ట్ కాదు అని మీకు ఏదో వాట్సాప్ యూనివర్సిటీ నుంచి వచ్చింది, ఇది నిజంగానే ఎక్కడ అనలేదు అని మీకు తెలిస్తే, మీరు నేనేం చెప్తే మీరు అది ఒప్పుకుంటారా అని అడుగుతున్నా.
ఓకే.
అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే పొగరంటారు. మరి నన్ను ఏం చేయమంటారు?
ఇప్పుడు నేను మీకు పెడతానని చెప్పిన తప్పని మీరు నిరూపిస్తే తర్వాత నేను ఒప్పుకుంటా.
అంటే నేనేమంటున్నాను ఇక్కడ మీకు అర్థమవుతుందా నేను చెప్పేది? ఇంత మంచి మీకు ఛాన్స్ ఇక్కడ, మీరు నన్ను మతం మారు అని చెప్పొచ్చు, లేదంటే ఇంకా ఏదైనా శిక్ష మీరు నాకు విధించవచ్చు.
మీరు తప్పని ఓకే, తప్పని నేను మతం మారమని మిమ్మల్ని చెప్పినంత మాత్రం మీ మనసు మార్చుకోరు కదా. మతం అంటే శారీరకమైన సంబంధం కాదు కదా అది, ఓకేనా?
అయితే
అంటే మీరు అసలు ఫోన్ చేశారు కానీ అది ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఇక్కడికి వచ్చేసాం చివరికి.
సంబంధం ఎందుకు ఉండదండి? సంబంధం ఉండే మాట్లాడుతున్నాం కదండి.
నేను హిందూ గ్రంథాల గురించి అడుగుతున్నాను అన్న, మీరేమో చదివాను అన్నారు, చదవలేదు అన్నారు, అర్థం కావట్లేదు.
ఎవరు? నేనేమన్నా భగవద్గీత గురించి నన్ను అడగొచ్చు, ఎందుకంటే I'm clear about the Bhagavad Gita. And మీరు నన్ను బైబిల్ నుంచి కూడా అడగొచ్చు.
okay,
నాకు సువార్తల్లో చాలా క్లారిటీ, నాకు చాలా క్లారిటీగా ఉంది. ఈవెన్ ఏ పాస్టర్ క్లారిటీ లేని నాకు క్లారిటీ నాకు ఉందని చెప్పా.
హిందూ దేవుళ్ళు అంటే మీకు అందరు దేవుళ్ళు అంటే మళ్ళీ భగవద్గీత ఏముంది, వేదాలు ఏముంది?
4 వేదాల సారమే భగవద్గీత అని చెప్తున్నా.
వేదాల్లోనే మాట్లాడండి మీరు దాని గురించి.
మీరు వేదం చదవాలి. ఇప్పుడు మనం ఒక క్లాస్లో ఒక సైన్స్కి సంబంధించిన మ్యాటర్ చదవాలంటే ఆ యొక్క సైన్స్కి సంబంధించిన బుక్ మీరు నేను ఇద్దరు చదివి కూర్చుంటే దాన్ని చదివినట్టు లెక్క. అంతేగాని నాకెవడో చెప్పాడు నేను క్లాస్లో వచ్చి ఇదే చెప్తాను అంటే అది కుదరదుగా.
కుదరదు కాబట్టే కదా నాకు టైం అయితే అయినా చూసి చెప్తా అంటున్నాను మీకు.
ఏది తెప్పించుకుంటారో చెప్తే నేను కూడా అది తెప్పించుకుంటా.
ఏంటిది
ఏ గ్రంథం తెప్పించుకుంటారు ముందు? భగవద్గీత తెప్పించుకుంటారా కనీసం?
గ్రంథాల గురించి కాదు, నేను మీకు సాయంత్రం లోపు నేను పనిలో ఉన్నాను ఇప్పుడు, నేను మాట్లాడతాను మీతో మళ్ళీ.
అలాగేనండి, okay, all the best.
Okay okay.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.